హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూసిన మన UT farming channel. So present మనం మిరపలో చూసుకుంటే సమస్యలు ఈ మబ్బు యొక్క వాతావరణానికి కొమ్ముకుళ్ళు అని చెప్పి మనకి రావడం జరిగింది. మీకు చూపిస్తా, కొమ్మకుళ్ళు వచ్చింది మనకి. అదేవిధంగా మనము నల్లి పూతలో నల్లి నుంచి ఎలా కాపాడుకోవాలి, సో ఇప్పుడు మీకు టోటల్గా అయితే చెప్పడం జరుగుతుంది. మందులు ఒకటే చిన్న మిస్టేక్ అయితే చేస్తున్న రైతులు వచ్చేసి ఆ మిస్టేక్ అయితే మీకు పూర్తిగా చెప్తాను, వినండి కొంచెం. రైతులకి యొక్క మనం డిసెంబర్ జనవరి సీజన్కి కంపల్సరీ నల్లి అనేది వస్తుంది. ప్రతి సంవత్సరం ఇక 3-4 ఇయర్స్ నుంచి అదే కంటిన్యూ వస్తూనే ఉంది, అందరూ తెలిసిన సంగతి. కాకపోతే నల్లి రావడం ఏంటంటే మనకి ఈ యొక్క మొక్కజొన్న సాగు వేయడం వల్ల, అంటే పత్తి పీకేసి మొక్కజొన్న సాగు వేయడం వల్ల, మళ్ళీ ఇంకోటంటే వరి కోత జరగడం వల్ల కూడా మనకి నల్లి వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే పచ్చదనం మొత్తం కోల్పోతుంది కాబట్టి పచ్చదనం ఎక్కడ ఉందో అక్కడనే నల్లి వస్తుంది. ఎందుకంటే మనకి వరి కోత కటింగ్ కూడా ఇప్పుడు జరుగుతుంది, అలాగే పత్తి కూడా పీకేసి మొక్కజొన్న వేస్తున్నారు కాబట్టి అక్కడ మనం సో టోటల్గా చూసుకుంటే వ్యవసాయం ఫార్మింగ్ అనేది పచ్చగా ఎక్కడ ఉండదు. కాబట్టి ఒకటి మిరప అనేది ప్రజెంట్గా చూసుకుంటే ఎక్కడైతే పచ్చగా ఉందో మనకి పంట పొలాలు అక్కడైతే మనం కంపల్సరీ నల్లి అనేది మనకి అటాక్ అవుతుంది. సో నల్లి నుంచి మనం ఎలా కాపాడుకోవాలి, వాటి యొక్క మందులు తెలుసుకుందాము. అయితే చిన్న ఒక పాయింట్ అంటే నల్లి ఉందని చెప్పేసి రైతులకి చిన్న అపోహ చెప్తున్నాను. నల్లి ఉందని చెప్పేసి మనం ఫెర్టిసైడ్ షాపులలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క బేసిక్ తీసుకుని మనకి 3 నుంచి ఎకరాకి 3 నుంచి 4 వేల దాకా అయితే ఖర్చు జరగడం ఇస్తున్నారు వాళ్ళ మందులు వచ్చేసి మనకి. సో అది ఎందుకంటే మనము అంత కాస్ట్ ఎందుకంటే మనకి ఒక భయాన్ని ఒక గ్రిప్ అది తీసుకున్నారు ఫస్ట్. మనకి భయపెట్టి వాళ్ళు ఒక 2 నుంచి 3-4 వేల రూపాయల వరకు ఇవ్వడం జరుగుతుంది. ఏది మనకు మందులు వచ్చేసి పెద్ద పెద్ద మందులు స్ప్రేయింగ్ చేయడం వల్ల మీకు కంటిన్యూ మళ్ళీ నల్లి వస్తూనే ఉంటుంది. మనం అనుకుంటాంగా పెద్ద మందు స్ప్రే చేస్తే మళ్ళీ నల్లి రాదేమో అని మీరు అనుకోవచ్చు. ఇది నా యొక్క పంట అండి, మీరు చూస్తున్నారు కదా. సో మొన్న రీసెంట్గా 4 డేస్ బ్యాకే స్ప్రేయింగ్ చేయడం జరిగింది. మళ్ళీ కూడా మళ్ళీ స్ప్రేయింగ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నల్లి ఉన్న సమస్య మనకి ఏంటంటే 3 నుంచి 4 డేస్ తర్వాత మనం కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. అది కూడా తక్కువ కాస్ట్లోనే స్ప్రేయింగ్ చేసుకుంటే చాలా మంచిదండి. ఉందిగా అని చెప్పేసి పైసలు మీరు ఆగం చేసుకుంటే మీరే నష్టపోతారు. సో దేనికంటే మనము ఒక ఎకరానికి వచ్చేసి 3 నుంచి 4 వేల రూపాయలు ఖర్చు చేసే బదులు జస్ట్ కేవలం 300 లేకుంటే 500 కింద బిఫోర్ 500 బిలో చేసుకుంటే మనం చాలా మంచిదండి. ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. వ్యవసాయం అనేది మనం ఆచితూచి చేసుకోవాలి కానీ మనం ఉందిగా పైసలు అని చెప్పి పెట్టుబడి ఎక్కువ చేసేస్తే మనకి తర్వాత ఆదాయం కూడా వచ్చే తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం మనం చూసుకుంటే మిరప శాతం ఎక్కువ పెరిగింది, ఎక్కువ శాతం పెరిగింది. అందులో 2 కాపులు వరకు అయితే మనకి మిరప అయితే ఉంది ప్రతి పంటకైతే. సో నేనైతే లేత పంట వేసానని చెప్పేసి నా దాంట్లో అంతగా ఉండకపోవచ్చు. చాలామంది మనకి ఇప్పుడు చూసుకుంటే 4 మంత్స్ 4 to 5 months దాకా రావడం జరుగుతుంది. 4 to 5 months ఉంది కాబట్టి అందరిది కాబట్టి. సో ప్రజెంట్ అయితే చాలా వరకు అయితే మనకి మిరప ఉంది. అందులో ఒకటి మనం చూసుకుంటే మార్కెట్లో కూడా మిర్చి అనేది కూడా చాలా తక్కువ రేటే పలుకుతుంది. జెండా పాట కూడా మనకి పాత మిర్చి అలాగే స్టోరేజ్లో ఉంది మనకి. ఇప్పుడు కొత్త మిర్చి కూడా ఈ మంత్ నుంచి స్టార్ట్ కోతలు జరుగుతూనే ఉన్నాయి కాబట్టి సో ఇప్పటికైనా ఫ్రెండ్స్ మీరు ఎవరైతే మిరప పంట వేశారో ఎర్లీ జాగ్రత్త పడండి. ఎక్కువ పెట్టుబడి వేసుకోకుండా తక్కువ మోతాదులో పెట్టుబడి చేసుకుంటే చాలా బెటర్ అని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఎంత ఫార్మింగ్ చేసినా కూడా ఎంత ఖర్చు చేసినా కూడా అక్కడ జరిగేది ఏంటంటే ఒకటే రేటు ఉంటుంది అక్కడ మీకు. కాబట్టి తక్కువలో పంటను కాపాడుకోండి. ఉందిగా అని చెప్పేసి ఫెర్టిలైజర్ షాప్ నమ్ముకొని మీరు వేలకు వేలు ఖర్చు చేసి మీరు ప్లీజ్ దండం పెడుతున్నా, అంత ఖర్చు చేసి ఇల్లు మొత్తం కూడా మళ్ళీ అప్పుల పాలు అవ్వకండి. అందుకని చెప్తున్నాను, కేవలం 300లో 400లో స్ప్రేయింగ్ చేసుకోండి. అది కూడా 3 to 4 డేస్లలో return back to back అయితే స్ప్రే చేసుకుంటే చాలా బెస్ట్. ఎటువంటి నల్లి కూడా మీకు హానికరం జరగదు, పంట కూడా కాపాడుకోవచ్చు అని చెప్పి అంటున్నాను. సో వాటి యొక్క మందులు మీకు చెప్తా ఇప్పుడు. సో ఈ రోజు నేనైతే స్ప్రేయింగ్ చేస్తున్నాను. సో అంతకుముందు 4 డేస్ బ్యాక్ నేను స్ప్రే చేశాను అంటే ఆర్మా మీరు చూస్తున్నాగా మీరైతే ఇది కొరాజను మరియు అబేసాన్ రెండు కలిపి అయితే మనకు ఉంటుంది. ఆర్మా అనే కంపెనీ అయితే ఈ ఎర్నాలకి అయితే సూపర్గా అయితే పనిచేస్తుంది మనకి ఎటువంటి నెలలు ఉన్నా కూడా. అందులో కంపల్సరీ అయితే నేను జంప్ కూడా కలుపుకున్నాను. అంటే 15% 80% ఉంటుంది కాబట్టి ఫిదా అంటది ప్రైవేట్స్ కంపెనీ వాళ్ళు జంప్ కూడా కలుపుకున్నాను నేను. సో ఈ రెండు కాంబినేషన్లో పోయినసారి నేను స్ప్రేయింగ్ చేయడం జరిగింది. సో బాగానే ఉంది రిజల్ట్ అయితే. కాకపోతే మళ్ళీ ఇప్పుడు 4 డేస్ అయితే అవుతుంది మనకి స్ప్రేయింగ్ చేసి. సో నల్లి ఇప్పుడు ఉంటుంది కాబట్టి కొంచెం ముడతగా ఉంది కాబట్టి ఈ రోజు ఈ మందులు ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు నేను తెచ్చిన మందులు టోటల్గా చెప్తాను ఇప్పుడు మీకు. రోగారండి, రోగారు మీరు చూస్తున్న పై ముడత మరేమో నల్లికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కేవలం తక్కువ మోతాదులోని పని. బిల్లుతో సహా కూడా మీకు చూపిస్తాను. ఈ రోజే తీసుకున్నాను. మీరు చూస్తున్న దేవి ఎంటర్ప్రైజెన్స్ మంచుకొండ ఉపేంద్ర అని చెప్పేసి. సో డేట్ కూడా మీరు చూస్తున్నారా 9 తారీఖు అండి, 12/24 తారీఖు చూస్తున్నారా మీరు. ఈ రోజు నేను తీసుకున్న బిల్లు కేవలం 1550 రూపాయలు. అది నాకు కూడా ఏంటంటే డ్రిప్, మనకి డ్రిప్ ఉంది కాబట్టి, మల్చింగ్ డ్రిప్ కాబట్టి అడుగు మందులు పైన స్ప్రేయింగ్ పర్పస్ టోటల్గా కూడా ఎకరానికి 500 రూపీస్ నాకైతే పడింది కాస్ట్ అయితే మనకి. అడుగు మందుకి అయితే 500 రూపీస్, పైన స్ప్రేయింగ్ అయితే 500 రూపీస్. సో ఈరోజు నేను టోటల్గా చెప్తాను ఏది ఎలా వాడుకోవాలి మనం. రోగాలు వచ్చి మనకి ఎర్రనల్లికి, మళ్ళీ షార్ప్ వచ్చేసి మనకి పై దోమ అంటే పై చూస్తున్నాగా వైట్ ఫ్లై ఎలా ఉందో మనకి అదంతా నివారణ కోవడానికి అయితే మనకి చాలా రిజల్ట్ అయితే బాగా పనిచేస్తుంది మనకి. రోగారు వైట్ ఫ్లై స్ప్రెడ్ కలుపుకుంటాను. స్ప్రెడ్ దేనికంటే మనకి అంటే ఇది గమ్మ అంటారు మీరు, మీ మార్కెట్లో ఎలాంటిది దొరికితే అలాంటిది తీసుకోండి. మన గమ్మ వచ్చేసి మనకి ఏంటంటే నల్లి అని చెప్పేసి మనకి పూల్లో ఆకు కింద భాగం ఆకు పై భాగం దాక్కుంటే కాబట్టి మనకి గమ్ము వేసుకోవడం అంటే స్ప్రెడ్ వేసుకోవడం మనకి ఇలా చూస్తున్నాం, ఇలా ఆకు మీద ఎలా ఉందో మనకి ఇలా పట్టుకుంటుంది కాబట్టి ఇప్పుడు మనం స్ప్రేయింగ్ చేసే ప్రతి మందు కూడా చాలా రిజల్ట్ ఉంటుంది కాబట్టి దాన్ని ఇలా స్ప్రెడ్ కలుపుకోవడం మనకి ఏంటంటే ఎటువంటి నల్లి ఉన్నా కూడా మనకి రిజల్ట్ సూపర్గా అయితే చనిపోవడం జరుగుతుంది కాబట్టి కలుపుకుంటున్నాను నేనైతే. సో వీటిలో మనకి వచ్చేసి కంపల్సరీ అయితే M45 అయితే కలుపుకుంటాను. M45 దేనికంటే మనకి ఒక మబ్బు వాతావరణం కొన్ని 4-5 డేస్ నుంచి బాగా వాతావరణం మబ్బు వాతావరణం ఉంది కాబట్టి M45 కలుపుకోవడం మనకి కొమ్మకుళ్ళు ఎటువంటి కొమ్మకుళ్ళు ఉన్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది మనకి. ఫంగిసైడ్స్ లాగా చూస్తున్నా మీరు ఫంగిసైడ్ అని చెప్పేసి సూపర్గా అయితే పనిచేస్తుంది. పోయినసారి కూడా నేను అందరూ ఎక్కువ ఎక్కువ హై రేట్లో 1000-2000 రూపాయలు స్ప్రే చేస్తే నేను కేవలం ఇది మనకు వచ్చేసి 120 రూపాయలు అండి మార్కెట్లో ఉన్నది రేట్ అయితే కేవలం 120 రూపీస్కి అయితే కొమ్ముకుళ్ళు పోవడం జరిగింది. సూపర్ అయితే నాకు పనిచేసింది. సో నేనేం చేశానంటే 4 డేస్కి అయితే 2 టైమ్స్ స్ప్రే చేసుకున్నాను. చాలా బెటర్ అయితే పనిచేసింది. చాలామంది వేలలో స్ప్రే చేశారు, అది వాళ్ళు కూడా అంత రిజల్ట్ ఉండకపోవచ్చు. సో ఇప్పుడు నేను డ్రిప్ మందులు చూసుకుంటే అందులో సారీ నేను చెప్పడం మర్చిపోయాను, అందులో 0-50-34 కూడా కలుపుకుంటున్నాను. ఎందుకంటే మనకి స్ప్రేయింగ్ పర్పస్లో ఒక పొటాషియం శాతం మనకి కంపల్సరీ ఉండాలి కాబట్టి, పూత రావడానికైనా సరే పొటాషియం శాతం కాయ సైజ్ ఊరడానికైనా సరే మనకి కావాలి కాబట్టి కంపల్సరీ 0-50-34 అయితే కలుపుకుంటున్నాను. సో ఇవి ఎందుకంటే మనకి ఈ స్ప్రేయింగ్ పర్పస్ ఇవే అండి. నేను స్ప్రేయింగ్ స్ప్రెడ్ షార్ప్ రోగారు 0-50-34 M45 ఈ 1 2 3 4 మందులు వచ్చేసి నేనైతే స్ప్రేయింగ్ పర్పస్ అయితే వాడుకుంటాను. సో ఇప్పుడు డ్రిప్ మందులు వచ్చేసి మనకి మెగ్నీషియం బోరాన్ అండి. చూస్తున్నా మెగ్నీషియం బోరాన్, మనకి బోరాను మెగ్నీషియం ఏంటంటే మనకి ఎటువంటిదైనా సరే లోపం ఉన్నా కూడా జింకు, ఐరన్, మెగ్నీషియం, బోరాను అనే లోపం ఉన్నా సరే మనకి మొక్క ప్లాంట్ యొక్క పూత కూడా రాలిపోవడం జరుగుతుంది. కాబట్టి మనకి కంపల్సరీ అయితే బోరాను మెగ్నీషియం కలుపుకోవాలి. సో డ్రమ్ అయితే మనకి ఇదండి, ఇందులో అయితే నేను కలుపుకుంటాను వాటర్లో. దీని తర్వాత అంటే స్ప్రేయింగ్ ముందైనా సరే స్ప్రేయింగ్ తర్వాత అయినా సరే కంపల్సరీ నేను పంపడం జరుగుతుంది కాబట్టి అంటే డ్రిప్ ద్వారా మనం పంపిస్తున్నాము. సో హీరో వచ్చేసి అనేది ఈ మందు అయితే వాడుకుంటున్నాను. ఇంకా మనం చెప్పాల్సింది ఏంటంటే ఈ వాడే ముందు నేను కంపల్సరీగా వేస్ట్ డికంపోజర్ కూడా కలుపుకుంటాను ఇందులో. అంటే ఇంటికాడ నుంచి నాన్నగారు తీసుకొస్తున్న వేస్ట్ డికంపోజర్లో నేను బోరాను మరియు మెగ్నీషియం కలుపుకొని నేను బ్రహ్మాండంగా అయితే కింద డ్రించింగ్ అయితే చేస్తున్నాను, అంటే డ్రిప్లో అయితే పంపిస్తున్నాను. సో మీకు ఎవరికైనా సరే ఇంకా డౌట్స్ మీరు చూసినా టోటల్గా అయితే ఈరోజు నేను వాడుతున్నాను. సో ఎవరైనా సరే ఈ స్టేజ్లో మీ యొక్క పంట ఉంటే కంపల్సరీ కూడా ఈ స్టేజ్లో పంట ఉంటే ఎవరైనా సరే ఎక్కువ మోతాదు రేటు స్ప్రే చేసుకోకండి. ఎందుకంటే మనకి పైన ధర మార్కెట్ చూసుకుంటే మనకి తక్కువ శాతంలోనే ఉంది మార్కెట్, మనకి పైన డిమాండ్ అంతగా ఈ సంవత్సరం ఉండదు అనుకుంటున్నాను. ఎందుకంటే తక్కువ కాస్టే ఉంది మనకి అయితే. సో పైన మార్కెట్ చూసుకుంటే 13-14 వేలే పలుకుతుంది జెండా పాట వచ్చేసి మనకి. ఎవరైనా సరే ఎక్కువ మోతాదులో అమౌంట్ పెట్టి మళ్ళీ మీరు బాధపడకండి, అరే ఇంత అమౌంట్ పెట్టుకున్నా మేము, ఇంత లక్షలు ఖర్చు అయింది మిరపలో, మరి ఇన్కమ్ చూసుకుంటే జీరో ఇన్కమ్ రా, లాస్ తప్ప లాభం లేదని చెప్పి మీరు బాధపడుతూ ఉంటారు. కాబట్టి సో ముందుగా నేను చెప్తున్నాను, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా తక్కువ ఇన్వెస్ట్మెంటే చేసుకోండి, తక్కువ చేసుకోండి. ఎందుకంటే నల్లి అనేది మనకు ఎంత తక్కువ మంది చేసినా ఎంత ఎక్కువ మంది చేసినా కూడా సమానంగా వస్తుంది మనకి. 4 డేస్కి పిచ్చిగా కంపల్సరీ చేసుకోవాలి. ఒకసారి పెద్ద మందు కొడితే పోయిద్దని చెప్పేసి ఆ అపోహ మానేయండి ప్లీజ్ దయచేసి. ఇలాంటి మందు మీరు పిచికా చేసినా కూడా అది వందలో చేసినా వేలలో చేసినా కూడా కంపల్సరీ నల్లి మళ్ళీ మళ్ళీ రావడం జరుగుతుంది. కాబట్టి తక్కువ మోతాదులోనే ఎక్కువ సార్లు స్ప్రే చేసుకోండి, చాలు బెటర్ అండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. దీని గురించి ఇంకా డీటెయిల్స్ కావాలి అంటే మీకు కంపల్సరీ చెప్తాను. ఇంకా ఏ మందులు మనం వాడుకోవాలి తక్కువ శాతంలోనే 100-200 రూపాయల్లో ఏ మందులు వాడుకుంటే మన నల్లి నుంచి మన పంట కాపాడుకోవచ్చు చెప్పేసి మీకు ఐడియా కావాలి అంటే కంపల్సరీ మనకి కాంటాక్ట్ చేయండి, ఫోన్ చేయండి, చెప్తాను కంపల్సరీ. Okay bye friends.